అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి మాసం పదవ తేదీ శనివారం రోజున కన్య రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన ఈ యొక్క రాశి వ్యక్తులకు రేపటి రోజు ఆశాజనకంగా ఉంటుంది. గత కొంతకాలంగా మీలో మన మనసులో ఉన్న కలవర పెడుతున్నటువంటి సమస్యలకు పరిష్కారం దొరికే సూచనలు ఏర్పడిన ముఖ్యంగా ఆర్థిక విషయాలలో నెమ్మదిగా స్థిరత్వం ఏర్పడుతుంది. ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి పై అధికారుల నుంచి గుర్తింపు లభిస్తుంది. కొత్త బాధ్యతలు రావచ్చు, కానీ అవి మీ యొక్క ప్రతిభను చూపించే అవకాశంగా మారుతాయి. వ్యాపారాలలో ఆలోచించి తీసుకున్నటువంటి నిర్ణయాలు లాభాలను ఇస్తాయి. కుటుంబ జీవితంలో శాంతి ఏర్పడుతుంది. ఇంట్లో పెద్దల మాటకు విలువ ఇస్తే మంచి ఫలితాలను సాధిస్తారు. దూరంగా ఉన్నటువంటి బంధువుల నుంచి శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. ప్రేమ జీవితంలో ఉన్నటువంటి వారికి పరస్పర అవగాహన పెరుగుతుంది. అదేవిధంగా నూతన పద్ధతులను అవ అవలంబించుకుంటారు. ఆరోగ్యపరంగా పెద్ద సమస్యలు ఉండవు, కానీ మానసిక ఒత్తిడిని తగ్గించుకోవాలి. విశ్రాంతి, నిద్రపై శ్రద్ధ తీసుకోవాలి. ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. దేవాలయ దర్శనం లేదా దైవ స్మరణ మనసుకు ప్రశాంతతను ఏర్పరుస్తుంది. అదేవిధంగా రేపటి రోజు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఆధ్యాత్మికంగా ఎంతో అనుకూలంగా ఉంటుంది. మనసులో ఉన్నటువంటి సందేహాలు నెమ్మ నెమ్మదిగా తొలగిపోతాయి. భగవంతునిపై విశ్వాసం మరింత బలపడుతుంది. ధ్యానం, జపం లేదా పూజ చేయాలనే ఆలోచన ఏర్పడుతుంది. ముఖ్యంగా ఉదయం వేళ కొంత సమయం భగవంతుని స్మరణలో గడిపితే మనసుకు శాంతి లభిస్తుంది. గతంలో మీరు చేసినటువంటి మంచి కర్మల ఫలితాలు ఇప్పుడు అనుభూతి కావడం ప్రారంభమవుతుంది. జీవితంలో ఎదురవుతున్నటువంటి సమస్యలకు ఆధ్యాత్మిక మార్గం ద్వారా పరిష్కారాన్ని కూడా ఏర్పరచుకుంటారు. గురువుల మాటలు, పెద్దల ఆశీర్వాదం మీకు దిశానిర్దేశాన్ని చేస్తాయి. కోపం, ఆందోళనను విడిచిపెట్టి క్షమాగుణాన్ని అలవర్చుకుంటారు. అదేవిధంగా రేపటి రోజు ఈ యొక్క రాశి వ్యక్తులకు సమాజంలో మంచి గుర్తింపు తెచ్చే రోజునే చెప్పవచ్చు. మీ యొక్క మాటలు, మీ యొక్క ఆలోచనలు ఇతరులపై ప్రభావం కూడా చూపుతాయి. సమాజానికి ఉపయోగపడే పనుల్లో పాల్గొనాలనే భావన కూడా ఏర్పడుతుంది. స్నేహితులు, పరిచయస్తులు మీ యొక్క సలహాలను కోరే అవకాశం కూడా ఉంటుంది. మీరు చెప్పే మాటలు వారికి మార్గదర్శకంగా నిలుస్తాయి. సమూహ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు లేదా సంఘ సంబంధిత విషయాలలో మీ యొక్క పాత్ర కీలకంగా ఉంటుంది. ఇప్పటి వరకు మీపై ఉన్నటువంటి అపోహలు తొలగి మీ యొక్క నిజాయితీ సమాజానికి గుర్తింపు వస్తుంది. పెద్దల నుంచి గౌరవం, చిన్నల నుంచి ఆదరణ. అయితే మాటల్లో సంయమనం పాటిస్తే వివాదాలకు కూడా దూరంగా ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులకు రేపటి రోజు అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా మనసులో ఉన్నటువంటి సందేహాలు తగ్గి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునే ముందు కొద్దిగా ఆలోచించి అవసరమైన చివరికి మీకే లాభం కూడా చేకూరుతుంది. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. పై అధికారుల యొక్క మెప్పు కూడా ఏర్పరచుకుంటారు. వ్యాపారస్తులకు లాభాలు మెల్లగా పెరుగుతాయి. కొత్త పనులు ప్రారంభించడానికి అనుకూల సమయమనే చెప్పవచ్చు. ఆర్థిక స్థితి స్థిరంగా ఉంటుంది. గతంలో చేసినటువంటి ఖర్చుల వలన ఒత్తిడి తొలగున. అదేవిధంగా అనవసరమైనటువంటి డబ్బు వృధా చేయకుండా చూసుకుంటారు. కుటుంబంలో సంతోషకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. పెద్దల ఆశీర్వాదాలు ఏర్పడిన చిన్ననాటి మిత్రులను కూడా కలుసుకుంటారు. వాదనలు వచ్చినా త్వరగా పరిష్కరించుకుంటారు. ప్రేమికుల మధ్య మంచి అనుబంధం బలపడుతుంది. దాంపత్య జీవితంలో పరస్పర అవగాహన ఏర్పడుతుంది. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. అయితే మానసిక ఒత్తిడి లేకుండా జాగ్రత్త వహించాలి. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులకు నూతన పద్ధతుల ద్వారా అనేక విధాలుగా సమాజంలో గుర్తింపును కూడా తెచ్చుకుంటారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగ, వ్యాపారం, ఆర్థిక విషయాలలో నిదానంగా అయినా స్థిరమైనటువంటి పురోగతి కూడా ఏర్పడుతుంది. శుభ వాతావరణం నెలకొంటుంది. అనవసరమైనటువంటి ఆలోచనలను దూరం పెట్టి భగవంతునిపై భారం వేస్తే పనులు మరింత బలంగా సాగుతాయి. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులకు మనసులో కలతలు, అనిశ్చయత తొలగి భగవంతునిపై పూర్తి విశ్వాసం పెరుగుతుంది. ఈ రోజు మీ యొక్క జీవితంలో ఒక అంతర్గత మార్పుకు ఆరంభంగా నిలుస్తుంది. ప్రార్థన, జపం, ధ్యానం చేయాలనే తపన సహజంగా ఏర్పడుతుంది. అనవసరమైనటువంటి ఆలోచనలు దూరమై ఆత్మశాంతి లభిస్తుంది. భక్తితో మంత్రం జపిస్తే పసుపు లేదా అరటి ఫలాన్ని దేవునికి సమర్పించి అత్యంత శుభప్రదంగా భావించవచ్చు. అయితే సమాజంలో మీ యొక్క మాటకి విలువ పెరగడం ద్వారా గుర్తింపు లభిస్తుంది. పెద్దలు, మిత్రులు మీ యొక్క అభిప్రాయాన్ని కూడా గౌరవిస్తారు. ఏదైనా సామాజిక కార్యక్రమాలలో పాల్గొనే అవకాశం కూడా ఉంటుంది. న్యాయం, సత్యం వైపు నిలబడే మీ యొక్క స్వభావం వలన ఇతరులకు మార్గదర్శకంగా నిలుస్తారు. కొందరు కొందరికి మీ యొక్క సహాయం అవసరం అవుతుంది. మనస్ఫూర్తిగా సహకరిస్తే పుణ్యఫలం కూడా ఏర్పడుతుంది. నిబద్ధతతో నిర్వహించే శక్తిని భగవంతుడు మీకు ప్రసాదిస్తాడు. కుటుంబం, ఉద్యోగం ఇలాగా అనేక విధాలుగా మీరు అనుకూలంగా ముందుకు సాగుతారు. సమాజానికి సంబంధించినటువంటి బాధ్యతల్లో మీది కూడా ముందుండి నడిపించే చేయిగా ఏర్పడుతుంది. కొంత భారంగా అనిపించినా మీ యొక్క కర్తవ్యాన్ని సక్రమంగా నిర్వర్తించే చివరికి సంతృప్తిని కూడా పొందుతారు. గౌరవాన్ని కూడా ఏర్పరచుకుంటారు. ఆలస్యం చేయకుండా నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిది. బాధ్యతలను భారంగా కాకుండా ధర్మబద్ధంగా భావించినప్పుడు దైవానుగ్రహం పూర్తిగా తోడవుతుంది. రేపటి రోజు మీ యొక్క కర్తవ్యాన్ని, కర్తవ్య నిష్ఠను పరీక్షించే పరీక్షించే కాలమనే చెప్పవచ్చు.
అనుబంధాలు ఏర్పడతాయి. దంపతుల మధ్య చిన్నపాటి అపార్థాలు సంభాషణలతో పరిష్కరించుకుంటారు. ఇంటి వాతావరణం సాత్వికంగా మారి శుభశక్తులు ప్రవహించే విధంగా ఉంటాయి. పెద్దల సలహాలు, ఆశీర్వాదాలు మీకు మార్గదర్శకంగా నిలుస్తాయి. కుటుంబ బాధ్యతలను ఓర్పుతో నిర్వర్తిస్తే ఇంట్లో ఆనందం కూడా ఏర్పడుతుంది. అధికారులపై నమ్మకం మీకు కూడా ఏర్పడుతుంది. కృషికి తగినటువంటి గుర్తింపు, మంచి మాట వినిపించే అవకాశం కూడా ఉంటుంది. కొత్త పనులు లేదా అదనపు బాధ్యతలు అప్పగించినా భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే భవిష్యత్తులో అనుకూలంగా ముందుకు సాగటానికి అవి ఒక మెట్టుగా ఏర్పడతాయి. సహోద్యోగుల సహకారంతో ఓర్పు, క్రమశిక్షణతో పనిచేస్తే రేపటి రోజు మీ యొక్క ఉద్యోగ జీవితం కూడా స్థిరంగా గౌరవాన్ని ఏర్పరచుకుంటుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులకు వ్యాపార విస్తరణ కూడా ఏర్పడుతుంది. వ్యాపారంలో లాభాలను అందుకుంటారు. అదేవిధంగా గ్రహాల అనుకూల ఆగమనంతో పాటు దైవానుగ్రహం కూడా మీ యొక్క మీపై ప్రసరిస్తుందనే చెప్పవచ్చు. మీరు తెలియక చేసిన మంచి పనులు, ధర్మ కార్యాలు, ఇతరులకు చేసినటువంటి సహాయాలు ఇవన్నీ కూడా ఇప్పుడు మంచి ఫలితాల రూపంలో మీకు ముందుకు వస్తున్నాయి. అదేవిధంగా మీరు చేసే ప్రతి పని కూడా అనుకూలంగా ముందుకు తీసుకువెళ్ళే అవకాశం ఉంటుంది. మీ యొక్క మాటకు కుటుంబంలో విలువలు పెరిగి కొందరి విషయంలో త్యాగం చేయాల్సి వచ్చినా అవి భవిష్యత్తులో సంతోషాన్ని కూడా ఏర్పరుస్తాయి. కుటుంబ శాంతి కోసం మీరు చేసే ఓర్పు, సహనం కూడా ఫలిస్తుంది. ఇంట్లో ఆధ్యాత్మిక వాతావరణం పెరిగే సూచన కూడా ఏర్పడుతుంది. పూజ, ప్రార్థన చేస్తే ఐక్యత మరింత బలపడుతుంది. మొత్తం మీద రేపటి రోజు ఈ యొక్క రాశి వారికి దైవ సంకల్పం అన్న భావన కూడా ఏర్పడుతుంది. అదేవిధంగా మనసులో ఉన్నటువంటి లోతైనటువంటి ఆలోచనలన్నీ కూడా సమసిపోతాయి. అదేవిధంగా ఉన్నత పదవులను కూడా ఏర్పరచుకుంటారు. పదవుల ద్వారా ప్రమోషన్లు కూడా ఏర్పరచుకుంటారు. అధికారుల నుంచి నెమ్మదిగా గుర్తింపు కూడా లభిస్తుంది. ఆర్థిక విషయాలలో ఖర్చులు అదుపులో పెట్టుకుంటారు. పాత బాకీలో లేదా ఆగిపోయినటువంటి డబ్బు గురించి మీరు ఆలోచించే అవకాశం ఉంటుంది. సహనంతో పరిస్థితులను చక్కబరుచుకుంటారు. ప్రేమ మరియు దాంపత్య జీవితంలో పరస్పర అవగాహన, అంగీకారం ద్వారా ముందుకు సాగుతారు. ఈ యొక్క రాశి వ్యక్తులు వ్యాపారాన్ని అనుకూలంగా దినదిన అభివృద్ధిని అభివృద్ధిగా ఏర్పరచుకుంటారు. వ్యాపారంలో ఉన్నత విలువల ద్వారా మంచి స్థాయికి ఎదిగే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా ఎదుగుతారు. నూతన పద్ధతులను అన్వేషిస్తారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులకు సూర్య ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.